స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నేటి పిల్లలు, యువతపై సోషల్ మీడియా ప్రభావం విపరీతంగా ఉంటుంది. పెద్దలు చెబితే వినరు, వినకపోయినా సొంత తెలివి ఉందా అంటే అది లేదు. కేవలం ప్రేమలో ఉండడం గొప్ప అనుకుంటారు. సినిమాల్లో హీరో హీరోయిన్లా తెగ ఫీల్ అయ్యి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ రియల్ లైఫ్ వేరుగా ఉంటుంది. కలిసి తిరగడం చాలా సులువు, కలిసి బ్రతకడం చాలా కష్టం. ఒకరిని ఒకరు అర్థం చేసుకుని జీవించడం అంటే ఎంతో పరిణతి ఉండాలి. జీవితంలో కష్ట నష్టాలను పంచుకొని సంతోషంగా బ్రతికే తెలివి లేదు. కానీ బెడ్ మీద ఎంజాయ్ చేసే తెలివి ఉంటుంది. అదే ప్రాణాలు తీస్తుంది, సమాజంలోని చెడును చూపిస్తోంది. ఓ కసాయి చేసిన హత్యను చూసి యావత్ లోకమే వణికిపోయింది. మనిషి అన్నవాడు ఎంత క్రూరంగా ఉంటాడా అనిపించేంతలా దారుణంగా చేశాడో రాక్షసుడు. బహుశా అతన్ని మనిషి అనడం కూడా తప్పే. హైదరాబాద్లో జరిగిన ఈ ఘటన పోలీసులనే వణికించేసింది. మానవ సంబంధాలు కాదు కదా, రోజు రోజుకు మనిషి అన్నవాడే చచ్చిపోతున్నాడని పోలీసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్లోని కుషాయిగూడ జనవరి పద్దెనిమిదిన నాగార్జున నగర్లోని ఓ ఇంటి నుంచి తీవ్రమైన దుర్వాసన వస్తోంది. ఆ ముందు రోజే పక్కింటి వారు యజమానికి చెప్పారు. కానీ యజమాని పట్టించుకోలేదు. ఆ మరుసటి రోజు ఇంకా తీవ్రమైన వాసన రావడంతో ఇంటి లోపలికెళ్లి చూశారు. అక్కడ దృశ్యం చూసి వారు వణికిపోయారు. గర్భిణి దారుణంగా చనిపోయి ఉంది. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. కుషాయిగూడ పోలీసులు వచ్చి చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే చనిపోయిన యువతి కడుపులో నుంచి పిండం బయటకు వచ్చింది. గది మొత్తం తీవ్రమైన రక్తస్రావం. వెంటనే మృతదేహాన్ని పోస్టుమార్టం చేయించి విచారణ చేశారు. పోలీసులు లోతైన విచారణ చేయగా హత్య చేసింది భర్తే అని తేలింది. కానీ ఎంత చిన్న వయసులో ఎంత కసాయి భర్త ఆమెను ఎంతో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఆమెను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని పెద్దలతో పోరాటం కూడా చేశాడు. కానీ ఇప్పుడే అందరికీ తెలిసింది వాడో రాక్షసుడని. హైదరాబాద్లోని కాప్రాలోని గాంధీనగర్కు చెందిన ఠాగూరు స్నేహ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. మరీ ముఖ్యంగా INSTA లో. స్నేహ వయసు ఇరవై ఒక్కేళ్లు. అయితే ఆమెకు రెండు వేల ఇరవై ఒకటిలో కాశీగూడకు చెందిన అతిపాముల సచిన్ సత్యనారాయణ అనే యువకుడు పరిచయం అయ్యాడు. ఆమె పెట్టే పోస్టులకు లైకులు కొడుతూ కమెంట్స్ పెడుతూ దగ్గరయ్యాడు. ఆ తర్వాత వారి పరిచయం స్నేహంగా మారింది. ఆ వెంటనే I love you చెప్పాడు సచిన్. కేవలం పద్దెనిమిదేళ్లు మాత్రమే ఉన్న స్నేహ వయసు చేసే తప్పులో మునిగిపోయింది. సచిన్కు పడిపోయింది. ఇంకేముంది, ఇద్దరు ప్రేమించుకున్నారు. సచిన్కు బైక్ ఉండడంతో సినిమాలు షికార్లు తిరిగారు. అయితే సచిన్కు సరైన చదువు లేదు, ఉద్యోగం కూడా లేదు. దీంతో ఓ ప్రైవేట్ కంపెనీలో డెలివరీ బాయ్గా పనిచేసేవాడు. అది కూడా సరిగా చేసేవాడు కాదు. ఆ వచ్చిన కొద్దిగా జీతంతో ఎంజాయ్ చేసేవాడు. స్నేహ సచిన్లు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. ఎందుకంటే ఆమెకి ఇంట్లో సంబంధాలు చుట్టం మొదలు పెట్టారు. కానీ తాను సచిన్ అనే యువకుడిని ప్రేమించానని ఇంట్లో చెప్పింది స్నేహ.
మొదట ఆమె పేరెంట్స్ అస్సలు ఒప్పుకోలేదు. కానీ అతన్ని తప్ప వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోనని తెగేసి చెప్పడంతో సరే అన్నారు. మరోవైపు సచిన్ కూడా తన ఇంట్లో స్నేహతో పెళ్లి గురించి చెప్పాడు. అతని తండ్రి కూడా ప్రేమ పెళ్లికి ససేమెరా అన్నాడు. తాము ఒప్పుకోమని చెప్పారు. కానీ తల్లిదండ్రులను ఒప్పించేందుకు శతవిధాలా ప్రయత్నించాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. దీంతో తన తల్లిదండ్రులను ఎదిరించి రెండు వేల ఇరవై రెండులో సచిన్ తన ప్రియురాలు స్నేహను పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరూ కాపురం పెట్టారు. అయితే సచిన్ కు సరైన ఉద్యోగం లేదు. డెలివరీ బాయ్ ఉద్యోగం కూడా సరిగా చేసేవాడు కాదు. దీంతో ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. ఈలోపు రెండు వేల ఇరవై మూడులో సచిన్ స్నేహ దంపతులకు ఓ కొడుకు పుట్టాడు. తన కొడుకును కూడా సరిగా చూసుకునేవాడు కాదు సచిన్. భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగాయి. కొడుకును పోషించలేక ఏకంగా అమ్మకానికి పెట్టాడు. ఈ విషయం తెలిసిన స్నేహ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ తర్వాత పోలీసులు కొడుకు అమ్మకాన్ని అడ్డుకుని పిల్లాడిని తల్లికి అప్పగించారు. ఈ కేసు తర్వాత సచిన్ ప్రవర్తన మరింత వింతగా మారింది. మరేం జరిగిందో ఏమో తెలియదు, కానీ సచిన్ కొడుకు చనిపోయాడు. అయితే అనారోగ్య కారణాల వల్ల చనిపోయాడని ఇప్పుడు పోలీసులు చెబుతున్నారు. కొడుకు చనిపోయిన తర్వాత స్నేహ సచిన్ మధ్య గొడవలు ఇంకా పెరిగాయి. నాటి నుంచి దూరంగా ఉండడం మొదలు పెట్టారు. ఇద్దరు దాదాపుగా విడిపోయారు. అలానే ఉంటే సరిపోయేదేమో, కానీ విధి ఆడిన వింత ఆటలో కొద్ది కాలానికి మళ్లీ భార్యతో మాటలు కలిపాడు సచిన్. ఇక స్నేహకు కూడా ఆమె భర్తపై మనసు కలిగింది. ఇద్దరు రహస్యంగా కలుసుకునేవారు. శారీరకంగా ఇద్దరు కలుసుకుని ఎంజాయ్ చేసేవారు. ఆ సమయంలోనే ఆమె గర్భం దాల్చింది. దీంతో భార్యను తీసుకుని వచ్చి నాగార్జున నగర్లో కాపురం పెట్టాడు. అప్పుడప్పుడు డ్యూటీకి వెళ్ళొస్తుండేవాడు. కానీ భార్యపై సచిన్ కు వేరే అనుమానం వచ్చేసింది. నేను నా భార్యతో కలిసిందే చాలా తక్కువ, ఇప్పుడు ఏడు నెలల గర్భిణీ కావడంపై అనుమానం పెంచుకున్నాడు. ఈ విషయంపై ఇద్దరి మధ్య మళ్లీ గొడవలు మొదలయ్యాయి. అయినా సరే అతను తన భార్య వేరే వ్యక్తితో అక్రమబంధం పెట్టుకుందని అనుమానించాడు. స్నేహ గర్భంలో పెరుగుతున్న బిడ్డకు తాను తండ్రిని కాదని బలంగా నమ్మాడు. దీంతో చంపాలని సైకోలా మారిపోయాడు. జనవరి పదహారవ తేదీన ఉదయం ఐదున్నర గంటలకు గాఢ నిద్రలో ఉన్న స్నేహ పొట్టపై కూర్చున్నాడు రాక్షసుడు. ఏడు నెలల గర్భిణి కావడంతో ఆమె నొప్పితో విలవిలలాడిపోయింది. ఆమె మీద కూర్చొని నోటిపై దిండు అదిమాడు. ఇక అరవై కిలోల బరువున్న ఆ నీచుడు బలంగా నొక్కటంతో కడుపులోని పిండం బయటకొచ్చింది. నొప్పితో పాపం స్నేహ విలవిలలాడిపోయింది. ఒకేసారి తీవ్రంగా రక్తస్రావం కావడంతో ఆమె చనిపోయింది. అయితే ఇక్కడ పిండం కూడా బయటకు వచ్చిన కాసేపటి వరకు ప్రాణంతోనే ఉందట. ఆ తర్వాత కొంతసేపటికి ఆ పిండం ప్రాణం విడిచిందట. ఇది ఆ రాక్షసుడు చెప్పిన స్వయంగా చెప్పిన మాట. అలా తల్లి కడుపులో నుంచి బయటకు రాకముందే ఆ బిడ్డ చనిపోయింది. ఆ రాక్షసుడిని ప్రేమించినందుకు కసాయి చేతిలో చనిపోయింది. స్నేహ చనిపోయిందని గుర్తించిన తర్వాత దాన్ని ప్రమాదంగా చిత్రీకరించాలనుకున్నాడు. సిలిండర్ పేలి ప్రమాదంలా మారిందని సృష్టించాలనుకున్నాడు. దీంతో వంటగదిలోని గ్యాస్ స్టవ్ను ఆన్ చేసి మంట పెట్టాడు. అయితే మండితే కాసేపటి తర్వాత మంట ఆరిపోయి పేలుతుందనుకున్నాడు. కానీ గ్యాస్ మొత్తం పూర్తయ్యే వరకు మండిన స్టవ్ ఆ తర్వాత ఆరిపోయింది. అతని ప్లాన్ బెడిసి కొట్టింది. ఆ తర్వాత సిలిండర్ పేలిన వార్త కోసం టీవీలో చుట్టం మొదలు పెట్టాడు. కానీ ఎక్కడా కనిపించలేదు. ఇక మృతదేహం కుళ్ళిపోయే స్టేజ్కు వచ్చిన తర్వాత తీవ్రమైన దుర్వాసన రావడంతో స్థానికులు గుర్తించారు. దీంతో ఈ హత్య బయటపడింది. ఇక పోలీసులు వెంటనే భర్త అయిన సచిన్ అతని ఇంట్లోనే ఉన్నాడని గుర్తించారు. కాచిగూడలో అదుపులోకి తీసుకుని విచారించగా మొత్తం హత్య కథ బయటకొచ్చింది. అతన్ని రిమాండ్కు తరలించారు పోలీసులు. హంతకుడికి కఠిన శిక్ష పడేలా చేస్తామని పోలీసులు మీడియాకు తెలియజేశారు. అయితే రోజు రోజుకు బంధాలు క్షీణిస్తున్నాయి. చివరకు మానవత్వం కూడా ఉండడం లేదు. నిజంగా ఆమెపై అనుమానం ఉంటే పెద్దలతో మాట్లాడాల్సింది, కానీ హత్య చేయడం వలన ఉపయోగం ఏముంటుంది? ఇలా నేరాలు చేసుకుంటూ పోతే సమాజం నిలబడదని ఉన్నతాధికారులు మీడియాతో తెలిపారు. రోజు రోజుకు దారుణమైన కేసులు చూడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. భర్తలు భార్యలను చంపుతున్నారు, భార్యలు భర్తలను చంపేస్తున్నారు. ఆస్తుల కోసం సోదరులు సోదరిమణులు చంపుకుంటున్నారు. ఈ భావం నుంచి మనిషి బయటపడాలంటున్నారు మేధావులు. వారన్నది పక్కన పెడితే అసలు ఈ రాక్షసుడిని ఏం చేయాలి? ఏడు నెలల గర్భిణి పొట్టపై కూర్చున్నాడు. ఆ పిండం బయటకు వచ్చింది. ఆ పిండం బయటకు వచ్చి కొట్టుకుంటుంటే దాన్ని చూస్తూ కూడా వికృత చేష్టలు చేశాడు, భార్యను చంపేశాడు. ఇలాంటి నీచాతి నీచుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి.